Hi, welcome to our channel Sanvi Shorts అండి. ఇది వచ్చేసి కాటేరామ టెంపుల్ అనేసి బెంగళూరుకి దగ్గరలో హొస్కోట్ హొస్కోట్ అనే హొస్కోట్ హొస్కోట్ అనే సమీపం సమీపంలోని కంబలిపుర గ్రామంలో ఉందండి. ఇది శక్తి స్వరూపమైన కాటేరామదేవి అంకితమైన పవిత్ర స్థలం. ఈ ఆలయంలో అమ్మ శక్తిపీఠం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఇక్కడ విశేషాలు ఏంటంటే సుమారు మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం ఇది. భక్తుల కోరికలు తీర్చే అమ్మవారని కూడా పిలుస్తారండి ఇక్కడ. ఇక్కడ ట్యాబ్లెట్స్ లాక్స్ చేస్తారు. అంటే వాళ్ళ నమ్మకాలేమో. ఐడీసు, ఈవెన్ ఫొటోసు, అన్ని దారాలు, గాజులు ఏమి వదలకుండా క్లాతులు అలా కడతారు. ఎందుకో మరి తెలియదు, వాళ్ళ కోరికలు నెరవే నెరవేరడం కోసమేమో మరి. ఇక్కడ చూస్తే మీరు లెటర్స్ కూడా లెటర్స్ కూడా రాస్తారు. లెటర్స్ కూడా రాసి లెటర్లో వాళ్ళకి కావాల్సిన కోరికలు రాసి అక్కడ కడతారనమాట. ఇది మెయిన్ అమ్మవారి గుడి, గర్భగుడి అండి. ఇది అమ్మవారు అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి ఉండేది కాదు, రద్దీగా ఉండేది. ఇప్పుడు కొంచెం పర్లేదండి. ఇవాళ తీశానమాట. చాలా బాగున్నారు అమ్మవారు. ఇంకోటి ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ కాయిన్స్ పెడతారండి. ఇక్కడ మన కోరికలు నెరవేర నెరవేరడం కోసం కాయిన్స్ పెడతారు. కాయిన్స్ అతుక్కుంటే కోరికలు నెరవేరుతాయని నమ్మకం అక్కడ. నేను కూడా కాయిన్స్ పెట్టాను. ఇప్పుడే కాదు, చాలాసార్లు వెళ్ళాను, పెట్టాను కాయిన్స్. ఎప్పుడు కింద అయితే పడలేదు. కాయిన్స్ అయితే అక్కడ అతుక్కుంటుందండి. చాలా వరకు అతుక్కుంటాయి కాయిన్స్. మరి అది ఏంటో తెలియదు నాకు కూడా, అంటే వాళ్ళ నమ్మకము. మనం కూడా ట్రై చేసాము. ఇంకా ఏంటి అంటే ఇక్కడ మళ్ళీ బయట బయట అమ్మవారు విగ్రహం చాలా భారీ ఎత్తులో ఉంటుందండి ఇక్కడ అమ్మవారి విగ్రహం. ఇంకా ఇంకా వచ్చి ఇక్కడ దిష్టి కూడా నిమ్మకాయలతో దిష్టి తీస్తారు, నరదిష్టి అలా. ఈ దిష్టి అంతా అయిపోయిన తర్వాత వచ్చి మళ్ళీ మళ్ళీ అక్కడ చె చెట్టు ఉంటుందండి. ఈ చెట్టుకి అక్కడ టోకెన్ ఇస్తారు. టోకెన్ తీసుకొని మనము దేనికి మనము ముడుపు కట్టాలి అనే దాన్ని బట్టి వాళ్ళు టోకెన్ తీసుకొని ఆ ముడుపు ఇచ్చిన తర్వాత ఒక మంత్రం చెప్తారు. ఎన్ని రౌండ్స్ వేయాలి ఆ చెట్టు చుట్టూ అనేసి అది చెప్తారు. ఆ రౌండ్స్ వేసి ఆ మంత్రం చెప్పుకుంటూ రౌండ్స్ వేసి తర్వాత లాస్ట్లో ముడుపు కట్టాలి. ముడుపు కట్టిన తర్వాత ఇంకా బయట ప్రసాదాలు కూడా పెడతారండి. అంత గుడి బయట వచ్చిన తర్వాత ప్రసాదాలు కూడా పెడతారు. ఇక్కడ ప్రసాదాలు తీసుకొని తినేసి మళ్ళీ బయలుదేరాము. బస్సులు అయితే అవైలబుల్గా ఉన్నాయండి, ఇబ్బంది లేదు. టెన్ మినిట్స్కి ఒక బస్సు అవైలబుల్గా ఉంది, ప్రాబ్లం ఏం లేదు. ఆటోలు కూడా ఉన్నాయి. ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.